గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ప్రతి నెల కూడా మాస ఫలితాలు చెబుతూ ఉన్నామండి. కానీ ఈసారి మాత్రం ప్రత్యేకంగా మన తమ్నేల్ చూడగానే చాలా మందికి ఏంటి ఈ రాశి వాళ్ళు ఈ పూలతో పూజ చేయాలా, ఇలా చేస్తే ప్రతిఫలం దక్కుతుందా అన్న అనుమానంతో ఈ వీడియోను ఓపెన్ చేసి ఉంటారు. అలా కాదండి, ప్రతి రాశి వారికి ప్రత్యేకంగా ఒక భగవంతుడు అధిదేవతగా ఉంటారు. వారికి ఇష్టమైనటువంటి పుష్పములతో పూజ చేయడం వల్ల విశేష సత్ఫలితాలు పొందవచ్చు. దాంట్లో భాగంగా మనం ఎప్పుడు నెల రోజులు చెప్పుకునేది సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు నుండి ఆల్మోస్ట్ ఇరవయో తారీఖు నుండి అక్టోబర్ మూడు అంటే ఒక పక్షకాలం వరకు చెబుతూ ఉన్నాం. విశేషంగా గ్రహ సంచారాలన్నీ కూడా కుదురుగా ఇలాగే ఉంటాయి. ఉన్నటువంటి స్థానాలు మంచి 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 ఇంట్లో అవన్నీ కూడా సంచరించడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. కాబట్టి ఇందులో భాగంగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి సంబంధించి విశేషంగా తృతీయ స్థానం నందు గురుగ్రహ సంచారం, అలాగే పన్నెండవ స్థానం నందు శనిగ్రహ సంచారం చేయడం వలన మనకు సాధారణంగా ఏంటంటే మేషరాశి కుజుడు రాశ్యాధిపతి కాబట్టి వారు ఏ పుష్పములతో పూజ చేయాలంటే భగవంతుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎర్రటి మందారములతో కానీ, లేకుంటే ఈ యొక్క సుబ్రహ్మణ్యుడికి కానీ లేదా వినాయకుడికి కానీ ఎర్రటి మందార పూలతోని, తుమ్మి పూలతోని, అలాగే గన్నేరు పూలతోని విశేషంగా పూజ చేయడం వారికి మంచి సత్ఫలితాలు పొందవచ్చు. దీనిలో భాగంగా వీరికి నాలుగవ స్థానమునందు సంచారం చూసుకుంటే ఐదవ స్థానమునందు శుక్రుడు మరియు కేతుగ్రహ సంచారం ఉంది. దీని వలన ఎవరైనా సరే లవ్ మ్యారేజెస్ చేసుకోవాలనుకునేటువంటి వారికి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. కేతువు చాలా అద్భుతంగా ఉన్నాడు కాబట్టి బ్యాంకింగ్ సెక్టార్స్ లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఎందుకంటే కేతు యొక్క అధిదేవత ఎవరయ్యా అనంటే చిత్రగుప్తుడు. చిత్రగుప్తుడు అంటాం అంటే డబ్బుతో డబ్బును సృష్టించుకునే అధికారం లక్ష్మీదేవి కేవలం కలియుగంలో వైశ్యులకు మాత్రమే ఇచ్చింది, అంటే కోమటి వాళ్ళకు మాత్రమే ఇచ్చింది. అలా కాకుండా మేము ఎవరికి పడితే వారికి డబ్బు డబ్బుతో డబ్బు సంపాదిద్దాం అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావు. కాబట్టి వీలైనంత వరకు కూడా వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావాలి అని అంటే కుబేర మంత్రం ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎండింగ్ లో నేను ఆ యొక్క మంత్రాన్ని క్లియర్ గా ఇస్తాను. అలాగే కేతు చాలా బాగున్నాడు కాబట్టి బ్యాంకింగ్ సెక్టార్ లో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఏవైనా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఏవైనా సరే క్యాషియర్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళకి చాలా కలిసి వస్తుంది. సూర్యుడు బుధుడు బుధాదిత్య యోగం కింద పరిగణలోకి తీసుకుంటాం, అది కూడా చాలా అద్భుతంగా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు కూడా చాలా మంచి కాలం ఇది అని చెప్పొచ్చు. వీటితో పాటు ఎవరైనా భూమిని నమ్ముకొని గనక ఉంటే గనక భూమితో రిస్క్ చేయడం అంటే రైతులు కానీ కుల వృత్తులు చేతి వృత్తులు చేసేవాళ్ళు కానీ భూమి మీద కొత్త రకమైనటువంటి ఎరువులు కొత్త రకమైనటువంటి మందులు కొట్టేటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రిస్క్ చేయడం అంత మంచిది కాదు. కుజుడు ఇప్పుడు అంత బాగా లేడు. అలాగే విశేషంగా చూసుకుంటే ఏకాదశ స్థానమునందు రాహుగ్రహ సంచారం. మీ స్నేహితులలో ఎవరైనా సరే మిమ్మల్ని మభ్యపెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంది. ఎవరినైనా నమ్మి మీరు ఏవైనా సరే పనులు ప్రారంభించినా ఏవైనా కొత్త పనులు చేసినా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఇవే కాకుండా ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి, వివాహానికి సంతానానికి విశేషంగా ఏ మంత్రం చదవాలి, వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళీ తిరిగి మనకు ఎలా రావాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా మీకు ప్రత్యేకంగా చదవలసినటువంటి మంత్రం ఏమిటి, చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అనేటువంటిది ఇప్పటి వరకు అనుకున్నాం కదా. అన్ని వర్గాల వారు కూడా చదవవలసిన మంత్రం, ముఖ్యంగా ఇవాళ రేపు చాలా మందికి ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటి అంటే రెండండి. ఒకటి వివాహం, సంతానం, వీటితో పాటు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళా తిరిగి మనకు రావడం. దీనిలో భాగంగా మొట్టమొదలు వివాహం కాలేదు అన్నటువంటి వారి కోసం ఒక మంత్రం. వివాహము సంతానం కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని ఒక పదివేల సార్లు గనక చదివితే ఖచ్చితంగా వాళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క ఎటువంటి దోషములున్నా పోయి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సాక్షాత్తు ఆ విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకునేటువంటి మంత్రం ఇది. ఇది ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ అన్నీ చేసి ఇప్పటి వరకు ఎవరైనా చేశారా కనుక్కొని నేను మీ దాకా తీసుకొచ్చా. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ చాలా మంది ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి గురువు గారు చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు కాబట్టి నాకు ఇంకా మంచి ఎంకరేజ్మెంట్గా ఉంది కాబట్టి నేను మీ దాకా తెచ్చా. దయచేసి వీడియోని అందరూ కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఇంకొంతమందికి షేర్ చేయండి. అయితే ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇంతవరకే అండి మంత్రం. మళ్ళొకసారి చెప్తున్నాను, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రము మీరు బయటికి చదివితే బీజాక్షరాలు కాబట్టి ఎవరైనా మెన్సెస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు వినకూడదు, కాబట్టి మనసులో చదువుకోవాలి. రోజు ఒక పది జపమాలలు పది రోజుల పాటు చేసినా సరిపోతుంది. ఒక పది జపమాలలు అంటే వెయ్యి, పది రోజులు చేస్తే సరిపోతుంది. అయితే మనసులో గనక తలుచుకుంటూ గనక చేస్తే మీ సంకల్పం ఏమిటి, ఆచమనం చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని భగవంతుడికి ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. మంత్రం పూర్తయిన తర్వాతకి ఒక గ్లాస్లో నీళ్లు, పక్కన ఒక ప్లేటు, ఈ నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పోసేయాలి. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వాళ్ళు తాగాలి, వాళ్ళు జపం చేసి. ఒకవేళ భార్యాభర్త ఇద్దరు కూడా పిల్లల కోసం గనక చూస్తూ ఉంటే ఇద్దరు కూడా తీర్థాన్ని చెరిసగం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల వివాహం కాని వారికి, సంతానం కాని వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవే కాకుండా వీడియో ఆఖర్లో చాలా మందికి నేను ఒక మంత్రం చెప్తానండి, ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు రావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీకు ఈ మంత్రం చెప్తాను కదా, అదే ఈ మంత్రం. ఈ మంత్రము సింపుల్ అండి, ఉత్తరం వైపు తిరిగి మూడు సార్లు చదివితే చాలు, మీకు మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి వస్తుంది. కానీ ఒక నియమం ఏమిటంటే మీరు శుచి శుభ్రతతోని ప్రశాంతంగా ఆసనం వేసుకొని కూర్చొని ఉత్తరం వైపు చూస్తూ కను రెప్ప కొట్టకుండా చదవాలి. కొంచెం కష్టమే, అలవాటు చేసుకుంటే సరిపోతుంది. మూడు సార్లు చదివితే చాలు. అలా నలభై ఒక్క రోజుల పాటు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. నేను నమమ అన్నా కదా, మీరు నమః అని కూడా అనొచ్చు. ఈ మంత్రాన్ని ఇలా చూస్తూ యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. ఇప్పుడు నేను కన్ను రెప్ప కొట్టకుండా ఈ మంత్రాన్ని చదివా. అలా చదివి మధ్యలో ఒకసారి ఆపి మళ్ళీ రెండోసారి అలా చదివి మళ్ళీ మూడోసారి అలా చదవండి. వీటితో పాటు నిత్యము కూడా సాయంత్ర సమయంలో పచ్చకర్పూరము, లవంగము, అలాగే దాల్చిన చెక్క, కొంచెమంత ఆవు నెయ్యి వేసి వెలిగించండి. దీని వలన కూడా ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి దిష్టితో కూడినటువంటి దోషములున్నా, ఏవైనా సరే దృష్టి దోషములున్నా, ఎవరైనా సరే అమంగళకరమైనటువంటి వారు మన ఇంట సంచరించినా ఆ దోషములన్నీ కూడా పోతాయి. కాబట్టి విశేషంగా ఈ యొక్క రెమెడీ చేయడం వల్ల అందరికీ కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు, ధనాన్ని కూడా సంపార్జన చేయవచ్చు. వీటితో పాటు ఇంతకు ఇప్పటి వరకు కూడా మనం ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఎవరైనా పూర్తిగా మీ జాతకం కావాలి అనుకుంటే అరవై పేజీల్లో నేను మీ జాతకాన్ని అందిస్తాను. దానికి నాకు మూడు గంటల సమయం పడుతుంది. మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ నెల జాతకం చెప్పించుకున్నటువంటి వారికి జాతకంతో పాటుగా జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీడియో చూసిన వారికి కాదండి, డబ్బులు కట్టిని జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.